Jagan ఒక్కడే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినా, పార్టీకి అధికారం లేకుండా చేసినా, నూట యాభై ఒక్క స్థానాలు రావడానికి కారణమైన, పదకొండు స్థానాలకే పడిపోవడానికి కారణమైన, దేనికైనా Jagan ఒక్కడే. కానీ అలాగని చెప్పి జగనే మొత్తం చూసుకుంటారా అంటే Jagan కొంతమందిని నమ్ముతారు, Jagan కింద కొంతమంది ఉంటారు, కొంతమంది కీలక నాయకులు ఉంటారు, వాళ్ళకి కీలక పదవులు ఇస్తారు, వాళ్ళని కోఆర్డినేటర్లుగా పెడతారు, ఇన్ఛార్జీలుగా పెడతారు, సమన్వయకర్తలుగా పెడతారు, ప్రాంతాలకు ఒకళ్ళని, మూడు ప్రాంతాలకు ఒకళ్ళని వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. వాళ్ళలో వాళ్ళకి సమన్వయం కరెక్ట్గా ఉందా, వాళ్ళందరూ సఖ్యతగా ఉన్నారా అంటే ఉన్నట్టే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. కానీ వాళ్ళలో వాళ్ళకి ఆ సఖ్యత ఉండదు. ఎవరెవరు ఇప్పుడు మొన్నటి వరకు కీలకంగా ఉన్న వాళ్ళు, ఇప్పుడు బయటకు వచ్చేసిన వాళ్ళు విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి, ఇలాగ కొంతమంది కీలక నేతలు పార్టీలు, అలాగే అక్కడ రాయలసీమలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇలా ఉంటారు. వాళ్ళ ప్రాంతాలకు సంబంధించి వాళ్ళ బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తుంటారు. కానీ వీళ్ళల్లో అంటే వీళ్ళ నలుగురని కాదు, ఇంకా చాలామంది ఉంటారు ఇలాగ. నాకు గుర్తున్న పేర్లు మాత్రమే చెప్పా, మళ్ళీ వాళ్ళ మీద కంప్లైంట్ చేశారని అనుకోవద్దు. అయితే వీళ్ళకి వీళ్ళల్లో పడకపోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు Jagan దగ్గర ఫిర్యాదులు చేసుకోవడం, ఇలాంటిదే. దీన్నే ఎవరికైతే నచ్చదో ఈ వ్యవహారం, మిగిలిన వాళ్ళందరినీ ఒక కోటరీగా చూస్తారు. విజయసాయిరెడ్డికి నచ్చలేదు, వాళ్ళందరూ ఒక కోటరీ. అదే విజయసాయిరెడ్డి నచ్చలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమంటారు, విజయసాయిరెడ్డితో కూడిన ఒక కోటరీ Jagan చుట్టూ ఉందని వాళ్ళు అంటారు. ఇలా ఎవరికి వాళ్ళు Jagan చుట్టూ ఒక కోటరీ ఉంది అని చెప్పడం, ఇది చివరికి ఏమైంది అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని నమ్మారో వాళ్ళే అడ్డంగా జగన్మోహన్ రెడ్డిని ముంచేశారు. అలాగని చెప్పి దీన్ని వెనుపోటు అనడానికి ఏమీ లేదు, సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు చాలామంది కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టైంలో ఏమైంది, ఉన్నారు Jagan కి అనుకూలంగా, లేకుండా లేరు, ఉన్నారు కాబట్టి నలభై శాతం ఓట్ ఓట్ బ్యాంక్ వచ్చింది. కాకపోతే ఉండడం వేరు, వాళ్ళు వైసీపీ కోసం పనిచేయడం వేరు, వైసీపీ కోసం దగ్గరుండి ఓట్లు వేయించడం వేరు. అలా ఉండి చేతులు కట్టుకుని నిలబడితే ఏముంటుంది? ఇప్పుడు ఒక సినిమా హాల్కి వెళ్తాం, ఒక థియేటర్కో, లేదంటే రోడ్డు మీద ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్, ట్రాఫిక్ బీభత్సంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటాడు అక్కడ, ఆయన అలా నుంచుని చూస్తే ఏమి లాభం? ఆయన ఏం చేయాలి? నాలుగు రోడ్ల జంక్షన్లో ఎటువైపు ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోతే ఎటువైపు ట్రాఫిక్ వస్తుంటే ముందు ఒక మూడు వైపులు ట్రాఫిక్ ఆపడం, ఒక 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 లైన్ వదలడం, ఒక వన్ మినిట్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక లైన్ వదలడం, ఇంకో లైన్, ఇలా వదిలితే కదా అక్కడ ఏ ఇబ్బంది లేకుండా ప్రయాణం సాఫీగా జరుగుద్ది. లేదు నేనున్నాను ఇక్కడే ఉన్నానని చెప్పి ఆయన టోపీ పెట్టుకుని జోబులో చేతులు వేసుకుని నుంచుంటే ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతే ఏమవుతుంది? యాక్సిడెంట్లు అవుతాయి. ఇప్పుడు ఇది కూడా అంతే. రాజకీయ పార్టీలో కూడా, వైసీపీలో కూడా కార్యకర్తలు ఉండడం వేరు, నాయకులు ఉండడం వేరు, అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళి పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయడం, తోడ్పడడం వేరు. అది రెండు వేల పంతొమ్మిదిలో అద్భుతంగా జరిగింది. ఇరవై నాలుగు వచ్చేసరికి అందరూ ఢీలా పడిపోయారు. కారణం ఏంటి అంటే వాళ్ళకు సమప్రాధాన్యత లేకపోవడం, సరైన గుర్తింపు లేకపోవడం, పై నాయకులు పట్టించుకోకపోవడం. వాళ్ళని పై నాయకులు ఎందుకు పట్టించుకోవాలంటే ఒకళ్ళ మధ్య ఒకళ్ళ ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకోవడం, లేదంటే కోఆర్డినేషన్ మిస్ అవ్వడం, వాళ్ళందరి మధ్య ఉన్న కోల్డ్ వార్ కారణంగా కింద గ్రౌండ్ లెవెల్లో వదిలేశారు. దాంతో ఏమైపోయింది ఫైనల్గా వాళ్ళు చూసుకుంటారు, నేను అంతా సెట్ చేశాను కదని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే నమ్మిన వాళ్ళే ఆయన పుట్టు ముంచేశారు. నూట యాభై ఒక్క స్థానాల్లో ఉన్న వ్యక్తిని మధ్యలో ఐదు తీసేసి ఆ రెండు కలిపి తీసుకొచ్చి కింద కూర్చోబెట్టేశారు. వైకుంఠపాళి అంటాం కదా, ఆ వైకుంఠపాళి ఆటలో పాములు ఉంటాయి, నిచ్చెనలు ఉంటాయి. కష్టపడి నిచ్చెనలు ఎక్కి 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 పైకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారిని పైకి వెళ్ళిన తర్వాత ఒక అతిపెద్ద పాము కాటేసింది. మళ్ళీ డైరెక్ట్ కిందకు వచ్చేసి ఫస్ట్ లైన్ కింద లైన్కి వచ్చేసారనమాట పైకి వెళ్ళిన వ్యక్తి. దానికి కారణం ఎవరు అంటే ఇదే, పార్టీలో ఒకళ్ళ మీద ఒకళ్ళకి సరిగ్గా కోఆర్డినేషన్ లేకపోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఒక అభద్రతా భావం, ఒకరిని చూసి ఒకళ్ళు ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని సెటరేట్ చేసే పనిలో పడ్డారట జగన్మోహన్ రెడ్డి. మరి ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.